తెలంగాణ రాష్ట్రంలో వరద ముంపు బాధితుల సమస్యలను కేంద్ర ప్రభుత్వం జాతీయ విపత్తుగా ప్రకటించాలి. పదివేల కోట్లను తక్షణమే ప్రకటించాలని CPI రాష్ట్ర సహాయ కార్యదర్శి N.బాలమల్లేష్ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ రోజు గురువారం అంతాయిపల్లి గ్రామంలోని మేడ్చల్ మల్కాజ్గిరి కలెక్టరేట్ కార్యాలయం ముందు CPI ఆధ్వర్యంలో జరిగిన ధర్నాలో N.బాలమల్లేష్ గారు ప్రసంగిస్తూ జాతీయ విపత్తుగా ప్రకటించి పదివేల కోట్లను తక్షణమే విడుదల డిమాండ్ చేస్తూ N.బాలమల్లేష్ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురియడం వల్ల అపారమైన పంట నష్టం, పశు సంపద, ప్రాణ నష్టం జరిగి తీరని కష్టాల కడగండ్లను గురయ్యారని ఆందోళన వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు పడి విపరీతమైన నష్టం జరిగిన కారణంగా రైతులు పంట నష్టం, పశు సంపదన కోల్పోయారని ఆందోళన వ్యక్తం చేశారు. పేదల మధ్యతరగతి ఇళ్లు కూలిపోయాయని అన్నారు. వరదల వల్ల నష్టపోయిన ప్రజలు రైతాంగం ఆదుకోవడానికి కేంద్ర ప్రభుత్వం జాతీయ విపత్తుగా ప్రకటించి పదివేల కోట్లు ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా CPI ప్రధాన డీజీ సాయిలు గౌడ్ ప్రసంగిస్తూ వరదల వల్ల ఇళ్లు కూలిపోయిన వారికి డబుల్ బెడ్రూమ్లు అందేలా చూడాలని అన్నారు. ధర్నా కార్యక్రమంలో CPI జిల్లా సహాయ కార్యదర్శి దామోదర్ రెడ్డి, ఉమ మహేష్, CPI జిల్లా కార్యవర్గ సభ్యులు సిహెచ్ దశరథ్, టి శంకర్, శంకర్రావు, హరినాథ్, ధర్మేంద్ర, మల్కాజ్గిరి మండల CPI కార్యదర్శి యాదవ్ గౌడ్, మండల CPI కార్యదర్శి డీజీ నరేందర్ ప్రసాద్, అల్వాల్ మండల కార్యదర్శి కె సహదేవ్, మూడుచింతలపల్లి మండల CPI కార్యదర్శి టి రాములు గౌడ్, రైతు సంఘం జిల్లా అధ్యక్షులు పి నరసింహ, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు సల్మాన్ బేగ్, వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర నాయకులు కాసోజు మహాలక్ష్మి, ఐఏఎల్ నాయకులు నాగజ్యోతి, రజక అభివృద్ధిదారుల సంఘం రాష్ట్ర కార్యదర్శి బొడ్డుపల్లి కృష్ణ, రైతు సంఘం జిల్లా నాయకులు జంగయ్య, CPI నాయకులు విబి బాలరాజు, లింగం, గిరిజన సమాఖ్య జిల్లా అధ్యక్షులు స్వరూప, CPI నాయకులు నరేంద్రాచారి, లింగం, ప్రజానాట్య మండలి కళాకారులు ప్రవీణ్ బృందం, CPI కార్యకర్తలు పాల్గొన్నారు.